సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కూడవెల్లి వాగులోకి నీటిని విడుదల చేసిన సందర్భంగా వాగులో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నీటి పారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, బీసీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొండ సురేఖ గారు, దుబ్బాక అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు కూడవెల్లి చెక్ డ్యాంలు నిర్మించిన నాయకులు స్వర్గీయ చెరుకు ముత్యం రెడ్డి, కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డి చిత్రపటానికి శుక్రవారం అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు.
ఈరోజు అక్బర్పేట కూడవెల్లి వాగులోకి మల్లన్న సాగర్ నీటిని విడుదల చేసినందుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మా దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి దుబ్బాక నియోజకవర్గ రైతుల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. హరీష్ రావు గారు, మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా చెరుకు సీనన్న గారు ఇక్కడ ప్రాంత రైతుల సమస్యల గురించి మేము విన్నవించగానే మా సీనన్న సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జిల్లా మంత్రి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి వారి దృష్టికి సమస్యను తీసుకుపోయి ఈ రోజు నీళ్లను విడిచిపెట్టడం జరిగింది. మీరు కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడుతూ మల్లన్న సాగర్ నీళ్లు విడుస్తున్నారని చెప్పేసి కొందరు అధికారుల ద్వారా తెలుసుకొని రేపు ఇడవకపోతే మల్లన్న సాగర్ గేట్లు బద్దలు కొడతామని చెప్పేసి మీరు దొంగ మాటలు చెప్తా ఉన్నారు, రెచ్చగొట్టే విధంగా చెప్తా ఉన్నారు. గతంలో కూడా మీరు తెలంగాణ ఉద్యమంలో ఇదే విధంగా మోసం చేసినారు. ఉద్యోగులను, నిరుద్యోగులను, ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలను రెచ్చగొట్టడానికి పెట్రోల్ పోసుకున్నారు, కానీ మీకు అగ్గిపేట దొరకలేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా రైతులను రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నారు. మాది కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పార్టీ. మా చెరుకు సీనన్న ఓడిపోయినా కానీ ఇక్కడ ప్రజల శ్రేయస్సు కొరకు పాటుపడుతున్నాడు, పనిచేస్తా ఉన్నాడు. హరీష్ రావు గారు, మీరు గతంలో ఒకటి గుర్తు చేసుకోవాలి, మిర్చి పంటకు మద్దతు ధర ఇవ్వమంటే రైతులకు బేడీలు వేసి జైల్లో వేసిన చరిత్ర మీది. అలాగే ఇక్కడ రైతులు గాలివాన కొట్టి మొత్తము వడగళ్ళ వానతోటి పంట నష్టపోతే అప్పుడు మీరు మంత్రి హోదాలో చెల్లాపూర్లో కానీ, ఈ దుబ్బాకలో కానీ, తిమ్మాపూర్లో కానీ పర్యటించి ఎకరాకు 10,000 చొప్పున ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఇయ్యకపోయిన చరిత్ర మీది.
మీ ఎగ్గొట్టిన చరిత్ర మీది. ఇటువంటి చరిత్ర నీది ఉన్నది. రైతుల పక్షాన పోరాడేది కాంగ్రెస్ పార్టీ. మా చెరుకు సీనన్న గారు ఈ రోజు ఇలా కూడవెల్లి వాగులకు వాటర్ వస్తున్నాయంటే దానికి కారకుడు మేము ఎప్పుడైనా సమస్యను దృష్టికి తీసుకుపోగానే, సీనన్న దృష్టికి తీసుకుపోగానే సీనన్న మంత్రులకు వివరించి ఇవాళ నీళ్లు విడిచిపెట్టారు. వారికి మరొక్కసారి దుబ్బాక రైతుల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.